Telangana మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే ktr లీజుకు తీసుకున్న జన్వాడ ఫామ్ హౌస్పై hydra దృష్టి సారించినట్లు తెలుస్తోంది. ఈ ఫామ్ హౌస్ నిర్మాణంలో నిబంధనలను ఖాతరు చేయలేదంటూ మొదటి నుంచి ఆరోపణలు వినిపిస్తున్నాయి. స్థానికుల ఫిర్యాదు మేరకు hydra కల్పించుకుంది. ఫామ్ హౌస్ నిర్మాణంలో అవకతవకలు జరిగాయా లేదా అనేది తేల్చేందుకు చర్యలు తీసుకుంది. ఇందులో భాగంగా మంగళవారం రెవెన్యూ, ఇరిగేషన్ శాఖ అధికారులు janwada farm house కొలతలు తీసుకున్నారు. రెవెన్యూ శాఖ తరఫున సర్వేయర్, ఇరిగేషన్ శాఖ తరఫున ఇంజనీర్, మరికొందరు సిబ్బంది అక్కడి భవనం చుట్టూ ఉన్న ప్రహరీ, చెరువు ఎఫ్టీఎల్ మార్కింగ్, బఫర్ జోన్ ఎంతవరకు విస్తరించి ఉందన్న దానిపై వివరాలను సేకరించారు. గ్రామ సర్పంచ్ గతంలో భవన నిర్మాణానికి అనుమతులు ఇచ్చినట్లు వస్తున్న వార్తల నేపథ్యంలో గ్రామ నక్ష ప్రకారం మొత్తం వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు. తమ పరిశీలనలో గుర్తించిన విషయాలపై నివేదిక తయారు చేసి ఉన్నతాధికారులకు అందజేస్తామని చెప్పారు. ఫామ్ హౌస్ నిర్మాణంలో శంకర్పల్లి నాలా ఆక్రమణకు గురైందని, ఈ నిర్మాణం జీవో నూట పదకొండు పరిధిలోకి వస్తుందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలో తాజాగా అధికారులు క్షేత్రస్థాయిలో కొలతలు తీసుకోవడం హాట్ టాపిక్గా మారింది. ఫామ్ హౌస్ కూల్చివేత తప్పదని ప్రచారం జరుగుతోంది. కాగా ఈ ఫామ్ హౌస్ ktr దేనని ప్రతిపక్ష నేతలు ఆరోపిస్తుండగా, తన స్నేహితుడు ప్రదీప్ రెడ్డి నుంచి లీజుకు తీసుకున్నానని ktr వివరణ ఇచ్చారు. నిబంధనలకు విరుద్ధంగా ఉంటే తానే దగ్గరుండి.